ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ kamakhya పేరు వింటున్నాము. సో assam గౌహతిలో ఉన్న kamakhya temple అని. సో దీని విశిష్టత, ఈ టెంపుల్ యొక్క విశిష్టత, అమ్మవారి యొక్క విశిష్టత, అండ్ ఇక్కడ మనం వింటున్నాము మాంసము, సో బలులు ఇస్తారని చెప్పి.
హ్మ్.
ఒక్కసారి టెంపుల్ గురించి అండ్ బలులు అనేది కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుందా, దీని గురించి ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి గురువుగారు.
చూడమ్మా, kamakhya పీఠము గురించి అందరికీ తెలుసు. బట్ అట్ ఏ గ్లాన్స్ చెప్తాను.
హ్మ్.
ఏంటి అంటే సతీదేవి యోగాగ్నిలో దగ్ధమైపోతుంది. దగ్ధమైపోయిన తర్వాత ఆమె బాడీ కింద పడిపోతుంది.
హ్మ్.
శివుడు వచ్చేసి ఆమె బాడీని తీసుకొని ఆ దుఃఖంలో శివతాండవం చేస్తూ ఉంటాడు.
హ్మ్.
ఆ తాండవానికి ప్రపంచమే అల్లకల్లోలమైంది, ప్రళయ అన్ని లోకాలు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇట్లా ఇట్లనే జరుగుతుంటే ఇంక ఏదో అంతమైపోతుంది అని చెప్పేసి తన సుదర్శన చక్రంతో ఆ అమ్మవారి సతీదేవి దేహాన్ని మొత్తం ముక్కలు ముక్కలు చేసేసాడు. అవి యాభై ఒక్క ముక్కలు అయిపోయి కింద పడతాయి భూమి మీద.
హ్మ్.
అట్లా పడినేటివి ఫస్ట్ కాళ్ళు పడతాయి, తర్వాత తొడలు పడతాయి, ఇట్లా పడతాయి అన్నమాట.
హ్మ్.
అట్లా ఇండియాలో వన్నాయి, శ్రీలంక వన్నాయి, పాకిస్తాన్ కూడా ఒకటి ఉంది, టిబెట్ ఆ సైడ్ కూడా ఒకటి పడింది, బెంగాల్ ఇట్లా పడిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో అన్ని పార్ట్లు ముఖ్యమే, కానీ యోని స్థానం kamakhyaలో పడింది.
ఓకే.
ఆ పడిన యోని స్థానంలో ఆ యోని పడతానే పది ముక్కలు అయిందనమాట.
హుహు.
ఇప్పుడు ఏదన్నా ఇట్లా వేస్తే ముక్కలు బ్రేక్ అవుతాయి కదా, అట్లా అయ్యి చుట్టూ ఆ నీలాచల పర్వతాల చుట్టూనే డిస్పర్స్ అయిపోయినాయి.
అవును. హ్మ్. ఓకే. హుహు.
అక్కడితో ఆ స్టోరీ బంద్ ఇక.
హ్మ్.
తర్వాత ఏం జరిగింది, సతీదేవి ఇంకా చనిపోయి ఉంటుంది కదా, అప్పుడు ఏం జరుగుతుంది, పరమేశ్వరుడు ఈ ఆమె లేని బాధ తట్టుకోలేక అప్పుడు దక్షిణామూర్తి అవతారం ఎత్తుతాడు.
హ్మ్. హ్మ్.
మనం వింటుంటాం కదా దక్షిణామూర్తి స్తోత్రం, ఆ అవతారం ఇక్కడి నుంచి వచ్చిండేదే.
హ్మ్. అవును. ఆహా!
దక్షిణామూర్తి నాకు ఇది ఎవరొద్దు, ఇంకా పెండ్లామొద్దు ఏమొద్దు, నేను ఇంక ఇట్లనే యోగంలో ఉండిపోతా అని చెప్పి దక్షిణామూర్తి అవతారం ఎత్తుతాడు.
హ్మ్.
అట్ the same time మళ్ళీ ఇంకా మనకు పార్వతీదేవి హిమవంతుని కూడా ఇట్లా జరుగుతుంది.
హ్మ్.
ఈయన ఏమిటికి చలించకోకుండా అట్లే కూర్చొని ఉంటాడు అనమాట ఇంకా ఆ యోగంలో, నాకు ఎవరు వద్దు అని.
హ్మ్. ఓకే.
అట్లాంటప్పుడు ఏం జరుగుతుంది, శ్రీ మహా వీళ్ళంతా కలిసి ఇంకా ఆయన అట్లే ఉంటే ఆయనలో ఒక కామం అనేది జనించాలి.
హ్మ్.
ఎందుకంటే పార్వతీదేవి పుట్టింది కదా ఒక సైడు హిమవంతునిగా, కాబట్టి ఈయన ఈయన లెగిస్తే పార్వతీదేవిని మీట్ అవుతాడు అని ఆ ప్రేమ చిగురుస్తుందని వీళ్ళంతా ఐడియా చేస్తారనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
అప్పుడు ఏం జరుగుతుంది, మన్మధుని పంపిస్తారు. ఈ మన్మధుడు మన్మధ బాణంతో కొడతాడు.
ఓకే. హ్మ్.
కొడతానేమైంది, శివుడు మూడో కన్ను తెరిస్తే మన్మధుడు గాలి బూడిదైపోతాడు.
హ్మ్.
అప్పుడు ఆయన భార్య రతీదేవి ఉంటుంది, రతీ మన్మధులు అంటారు కదా, ఆ రతీదేవి అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు లక్ష్మీదేవి కూడా, లక్ష్మీదేవి కొడుకే మన్మధుడు, ఎవరో కాదు, ఇట్లా బాధపడతాడు ఆయన చనిపోయినాడు అని చెప్పి మన్మధుడు.
హ్మ్.
అప్పుడు రతీదేవి చాలా బాధపడితే పరమశివుడు మళ్ళీ వచ్చి ఆయన్ని బ్రతికిస్తాడు మన్మధుడిని.
హ్మ్.
ఆయన బ్రతుకుతాడు కానీ ఆయన అందం వచ్చిండదు. ఎందుకంటే మన్మధుడు హీరో లెక్క ఉంటాడు అనమాట, సూపర్ హీరో లాగా ఉంటాడు బ్యూటిఫుల్గా, మనకు చెప్పడం పురాణాలు చెప్పడం.
హ్మ్. హ్మ్.
అందం రాదు. అందం రాకపోతే అప్పుడు ఇంత బాడీ ఉండి అందం లేకపోతే ఏం ఎట్లా? నా మొగుడు అందానికే చిహ్నము.
హ్మ్. అవును.
మిస్ వరల్డ్ లాగా సరే మిస్ మిస్టర్ వరల్డ్ లాగా ఆయనకు అందమే లేదు ఏం చేయాలని ఇప్పుడు మళ్ళీ బాధపడితే అప్పుడు శివుడు అంటాడనమాట.
ఆ! హ్మ్.
సరే నువ్వు నీలాచల పర్వతాలు, యాక్చువల్లీ అక్కడ దగ్ధం చేసినది ఆ నీలాచల పర్వతాల్లో, ఆయన యోగంలో కూర్చొనేది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమైంది, నీలాచల పర్వతాల్లో మీరు ఇక్కడ పైనకి పోతే సతీదేవి యోని పడింది, అక్కడ పోయి నువ్వు ప్రార్థన చేస్తే నీకు మళ్ళీ నువ్వు నువ్వు అనుకున్న కామరూపం వస్తుంది అని చెప్తాడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు మన్మధుడు వెళ్ళి మళ్ళీ కొంచెం తపస్సు చేసి అమ్మవారికి అంత పూజ చేస్తే ఈయన అనుకున్న అందం మళ్ళీ వచ్చేస్తుంది.
హ్మ్. ఆ!
అప్పటి నుంచి ఆ ఊరిని కామరూప అని పిలిచేవాళ్ళు.
ఓకే.
ఈయన కోరుకున్న దాని ఫలితంగా ఆయనకు అట్లా వచ్చింది కాబట్టి కామరూప కామరూప అని చెప్పేసి అయ్యేవాళ్ళు. అది అటు తిరిగి ఇటు తిరిగి కామరూప కామాఖ్య ఇట్లా ఇట్లా అయిపోయిందన్నమాట.
ఓకే. ఓకే. ఫైనల్‌గా kamakhya.
అది అక్కడి నుంచి అంటే దానికి ఇంకోటి కూడా ఉంది, కమలాత్మికాదేవి అని కూడా అంటారు, అది వేరే కథ మరి.
హుహు. హుహు.
అక్కడి నుంచి ఏమైంది తర్వాత ఇంత మంచిగా ఉంది కదా ఇక్కడ పీఠం అని చెప్పేసి ఆయన వెంటనే
హ్మ్.
విశ్వకర్మని పిలిపిస్తాడు, దేవతల ఇంజనీర్, ఆయన ఆర్కిటెక్ట్ అనమాట.
హ్మ్.
ఆయన్ని పిలిపించి అక్కడ అంతా మంచిగా చేసి ఆ కొండని ఒక టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తాడు.
ఆహా! హ్మ్.
తర్వాత నరకాసురుడి జననము, అది ఆ కామపురన కామరూపాన్ని ఆక్యుపై చేసుకోవడము, అక్కడ నుంచి దీపావళి, సత్యభామ ఎంట్రన్స్, నరకాసురుని వధ, దీపావళి, ఇట్లా టర్న్ అవుతుంది స్టోరీ.
హుహు. ఓహ్! హుహు.
అది kamakhya అసలు స్టోరీ.
హుహు.
అసలు నరకాసురుడు అంత పవర్ఫుల్గా ఉండడానికి కానీ కామాఖ్యనే మూల కారణం.
హుహు.
ఎందుకంటే ఈయన నరకాసురుడు ఎవరోగా శ్రీ మహావిష్ణువు కొడుకే.
ఆహా!
శ్రీ మహావిష్ణువుకి భూదేవికి పుట్టింటాడు. అది ఎప్పుడు పుట్టింటాడు?
హ్మ్.
ఈ శ్రీ మహావిష్ణువు అప్పుడు ఫైటింగ్ జరిగినప్పుడు భూదేవి కోసము ఈ భూదేవిని ఇట్లా వరాహ అవతారంలో ఎత్తుకుంటాడు అనమాట.
హ్మ్.
అప్పుడు మన భూదేవికి కొంచెము మెన్స్ట్రువల్ ఇదిలో ఉంటుంది ఆమె.
హ్మ్.
అప్పుడు శ్రీవారి తగలడంతో ఆ వరాహ అవతారం తగిలినప్పుడు కొమ్ములు, ఈమె ప్రెగ్నెంట్ అవుతుంది.
ఓకే. హుహు.
అదంతా వేరే కథ. అప్పుడు ఈ నరకాసురుడు జన్మిస్తా ఆమె కడుపులో ఉంటాడు.
హుహు.
ఇంక ఈమె కడుపు నొప్పి తట్టుకోలేక విలవిల వస్తుంటే శ్రీ మహావిష్ణువు వచ్చేసి, అదంతా చాలా పెద్ద కథలేండి, టూకీగా చెప్తున్నా.
ఓకే. హుహు.
శ్రీ మహావిష్ణువు వచ్చి ఆమెకు నొప్పి లేకోకుండా ఇది చేసేసి అప్పుడు భూదేవికో వరం ఇస్తాడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను రావణాసురుణ్ణి పలానా జ అవతారం ఎత్తి వధిస్తాను, వధించిన తరువాత నువ్వు నరకాసురునికి జన్మనీయల్లా అని చెప్తాడు భూదేవికి.
హ్మ్. హుహు.
మరి అంతవరకు ఈ నొప్పి అంటుంది, కడుపులో ఉంటాడు కదా నొప్పి అంటే, అప్పటికి పెయిన్స్ గట్లా వస్తుంటాయి అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆమెకు నొప్పి లేకోకుండా ఫ్లాట్ స్టమక్ చేస్తాడు. మళ్ళీ ప్రెగ్నెంట్కి ఇట్లుంటుంది కదా, ఫ్లాట్ స్టమక్ చేసి నేను రావణాసురుడిని చంపిన తర్వాత
ఆహా! అవును. హ్మ్.
హ్మ్.
నువ్వు ఈ నరకాసురుని డెలివరీ కావాలా అని చెప్తాడు.
హుహు.
అట్లా ఆయన డెలివరీ అవుతాడు. ఇంకా అక్కడ నుంచి ఇంకా చాలా పెద్ద కథ, ఇంకా అది ఐదు రోజులైనా సరిపోదు.
ఓకే. ఇది మొత్తం పెద్ద స్టోరీ అన్నమాట అయితే.
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్కి సత్యభామాదేవిగా మళ్ళీ భూదేవి పుడుతుంది.
హ్మ్.
ఎందుకంటే నరకాసురుడు తన తల్లి చేతే చంపబడాలని వరం కోరింటాడు.
ఆహా!
ఇంకా అటు తిరిగి తిరిగి ఆ కథ అంతా అట్లా జరుగుతుంది.
హ్మ్.
లాస్ట్కి సత్యభామ కూడా ఒకానొక స్టేజ్లో ఇది కాలేకపోతుంది, ఎందుకంటే మానవ రూపంలో ఉంటుంది కదా.
హ్మ్.
అప్పుడు శ్రీకృష్ణుడు మళ్ళీ ప్రార్థన చేస్తాడు, ఎందుకు నరకాసురునికి ఇంత శక్తి అంటే అప్పుడు తెలుస్తుంది నరక శ్రీకృష్ణుడు ఏమంటే, నరకాసురుడు చిన్నమస్తి సరే కామాఖ్యదేవ ఆరాధకుడు అనమాట.
హుహు. ఆ!
పొద్దున్న మూడు గంటలకే లేచిపోతుంటాడు. ఎవరైనా కామాఖ్య చూసింటే వాళ్ళకి అర్థమవుతుంది, లోపల యోనిపీఠం ఇట్లా డౌన్ ఉంటుందన్నమాట.
హుహు. హ్మ్. హుహు.
అక్కడ పోయి పొద్దున్న మూడు గంటలకు కూర్చొని తపస్సు చేసి అన్న ఏమి ఇది లేకోకుండా మళ్ళీ సూర్యోదయం అయ్యాక వచ్చేవాడు అనమాట బయటికి.
హ్మ్. ఓకే.
అంతటి ఇది నరకాసురుడు అంటే మామూలుడు కాదు, అంతటి భక్తి కామాఖ్య అంటే.
ఓకే. ఓకే.
అప్పుడు శ్రీకృష్ణుడు తెలుసుకుంటాడు, ఈ kamakhya devi పవరే ఈ నరకాసురుని నడిపిస్తానని చెప్పి ఇంకా ఆయన్ని చంపే మల్లగుల్లాలు పడి లాస్ట్కి ఒక ప్లానింగ్, ఆయన తెలుసు కదా శ్రీ మహావిష్ణువు అంటే చాలా ప్లాన్ చేసి లాస్ట్కి నరకాసురుని లేపేస్తారు అనమాట.
హ్మ్. ఆహా! అవును.
అది వాళ్ళ తల్లి రూపంలో సత్యభామ.
ఓకే. హుహు.
ఇట్లా ఉంటుంది కామాఖ్య పవర్ అంటే అదేనమాట. ఇది టూకీగా ఇంకా చెప్పాలంటే ఇంకా ఐదు రోజులైనా పడుతుంది, ఒక పెద్ద ప్రవచనం ఎత్త చెప్పచ్చు, టూకీగా చెప్పాను.
ఓకే. హ్మ్. ఓకే. ఒక సో, ఒక్కొక్క అమ్మవారి విశిష్టత చెప్పాలంటే అది ఇంకా అంత తక్కువ టైంలో మనకు అయ్యేది కాదు.
ఇంకా ఎన్ని రోజులు పడుతుందో ఇంకా మనకు తెలియదు.
బట్ కొంచెంలో కొంచెం మన విశిష్టత తెలుసుకున్నాము. అండ్ బలులు అనేది కంపల్సరీ నా కామాఖ్యలో ఎక్కువ మనం వింటుంటాం కదా గురువుగారు.
అదే నేను ఇక్కడ చెప్తున్నానండి, చాలామందికి చెప్పే బలులు అంటేనే ఒక వ్యతిరేకత. ఇవి కామాఖ్యలను ఎందుకు బలులు అంతగా ఇస్తారు అంటే, లోకల్లో కూడా ఇస్తారు, మనం మైసమ్మకి ఇస్తారు, మా ఊళ్ళో సుంకులమ్మకి ఇస్తారు, మా అందరికి ఇస్తా అంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది మాట్లాడితే ఏమి అనరు. కామాఖ్య బలులు అంటేనే ఏదో ఒకటి అంటుంటారు. ఇక్కడ మెయిన్గా అదంతా నరకాసురుని పరిపాలించిన ప్రాంతం.
హ్మ్.
నరకాసురుడు ఎట్లాంటోడు మనకు తెలుసు, మన పాత సినిమాలో కూడా చూపిస్తూ అంటారు.
హ్మ్. అవును.
ఆ కల్చర్ అనేది అట్లే ఉండిపోయింది. అది కాక వామాచారం ఇప్పుడు నరకాసురునితో వచ్చినది కాదు, ఎప్పటి నుంచో వచ్చినది.
హుహు.
కానీ అక్కడ నరకాసురుడు దాన్ని అక్కడ నుంచి స్టార్ట్ చేయడంతో, మన్మధుని తర్వాత నరకాసురుడు స్టార్ట్ చేయడంతో నరకాసురుడు అప్పటి వరకు మంచిగానే ఉంటాడనమాట.
హ్మ్. అవును.
నిజం చెప్పండి, నరకాసురుడు మంచిగా ఉంటాడు.
హ్మ్.
బాణాసురుడు అని ఇంకొక రాక్షసుడు ఉంటాడు, ఆయన చెడగొడతాడు ఈయన వచ్చి.
హ్మ్. <chuckles>
అది మనం కామాఖ్య కథ చదివితే అర్థమవుతుంది.
ఓకే.
నేను వాటి మీద ఒక పుస్తకం కూడా రాస్తున్నాను ఇప్పుడు, మన తెలుగు వాళ్ళకి అర్థం అవ్వాలా కామాఖ్య అని చెప్పేసి కామాఖ్య పుస్తకం రాస్తున్నాను.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
కొంచెం అయిపోయింది, ఇంకా పెండింగ్లో ఉంది. సో బాణాసురుడు వచ్చేసి చెడగొడతాడు ఇవన్నీ.
ఓకే. ఆహా!
అక్కడి నుంచి అంతవరకు మంచిగా సాత్వికంగానే ఉంటారు.
ఓకే.
ఈ బాణాసురుడు చెడగ చెడగొట్టడంతో నరకాసురుడు ఏం చేస్తాడు, వామ విధానాన్ని అందుకుంటాడు.
హ్మ్.
అప్పటి నుంచి అక్కడ ఇంకా వామాచారం అట్లే కంటిన్యూ అవుతుంది.
హుహు.
అమ్మవారు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి, ఎందుకంటే నరకాసురుడు అన్నా కూడా అమ్మవారికి మంచి ప్రేమనే, భక్తుడు కదా, మంచి ప్రేమనే.
ఓకే. హుహు. హుహు.
కానీ అది ఒకనొక టైంలో అవుట్ బస్ట్ అయిపోయి రివర్స్ అవుతుంది, అది వేరే కథ.
ఓకే. హుహు.
దశ మహావిద్యలో ఒక్కొక్క విద్యకి ఒక్కొక్క అమ్మవారి పేరు చెప్తూ ఉంటాము.
హ్మ్.
సో ఏ విద్యకి ఏ అమ్మవారు?
అవును. మా విద్య అంటే ఏం లేదమ్మా. ఇప్పుడు చూడండి, శ్రీహరి, ఇప్పుడు శ్రీ మహావిష్ణువు అంటాము.
హ్మ్.
ఆయన యొక్క శ్రీ మహావిష్ణువు స్వామి ఏదో ఇట్లా అంటాం. పురుషులకి ఇట్లా అంటాము, దేవతలకి మహావిద్య అంటాం, అంతే.
హుహు.
ఏమి లేదు తేడా. ఇప్పుడు చూడండి, మనకు భద్రకాళి ఒక శ్లోకం కూడా ఉంటుందన్నమాట.
హ్మ్.
కాళీతార మహావిద్య షోడశీ భువనేశ్వరి భైరవీ చిన్నమస్తాచ విద్యా ధూమావతి తథ బగలా సిద్ధ విద్యాచ మాతంగి కమలాత్మిక ఏతే విద్యా మహేశాని మహావిద్యా ప్రకీర్తిత అని ఒక శ్లోకం ఉంది.
హుహు. హుహు. హ్మ్. హుహు.
ఇందులో పది మంది వచ్చేస్తారు.
ఓకే. ఆహా!
కాళీతార మహావిద్య, షోడశి భువనేశ్వరి నలుగురు, భైరవి చిన్నమస్తాచ విద్యా ధూమావతి తథ బగల సిద్ధ విద్యాచ మాతంగి కమలాత్మిక, పది మంది అయిపోయారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హుహు. హుహు.
ఈ శ్లోకం అంటే పది మంది గుర్తొస్తారు. ఈ పది మంది పది విద్యలు, ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రహానికి.
ఓకే. హుహు. హుహు.
తొమ్మిదే ఉన్నాయి, మరి ఇంకొకరు ఉన్నారు ఎక్స్ట్రా. అదేంది అంటే లగ్నం.
ఓహో!
లగ్న దేవత త్రిపుర భైరవి.
హుహు.
ఎవరికైనా లగ్న దోషాలు ఉన్నప్పుడు, లగ్నాష్టక దోషాలు ఉన్నప్పుడు త్రిపుర భైరవిని రెఫర్ చేస్తుంటాం అట్లా.
హ్మ్. ఓకే. హుహు.
అంతే కదా, తొమ్మిది గ్రహాలు ఉన్నాయి, మళ్ళీ ఎక్స్ట్రా ఒక దేవత మిగులుతుంది, ఆ దేవత లగ్న సంబంధం.
హ్మ్. అవును.